ఈరోజు మనం చిన్న చేపల కూర ఎలా చేద్దామో చూద్దాము. అందుకోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేయించుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత అందులో ఆనియన్స్, కరివేపాకు, 2-3 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా మగ్గనివ్వాలి నూనెలో. నూనెలో బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి పేస్టు వేసి కలుపుకోవాలి. అవి బాగా కలిపిన తర్వాత అందులో 2 నుంచి 3 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసి వాటిని బాగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత పసుపు వేసి కలుపుకోవాలి. కలిపి ఒక 5 నుంచి 10 నిమిషాలు అలా ఉంచి ఆ తర్వాత అందులో మీ టేస్ట్కి సరిపడా కారము, ఉప్పు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆయిల్లో కారం అంతా నీట్గా కలిసిపోవాలన్నమాట. కలిసిపోయిన తర్వాత అందులో చింతపండు గుజ్జు పోయాలి. చింతపండు గుజ్జు పోసి కొంత కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ బాగా మసిలి ఆయిల్ పైకి తేలేదాకా వాటిని బాగా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత అందులో మనమైతే ఏ చిన్న చేపలు వేయాలనుకుంటున్నామో, చిన్న చిన్న ఎండు చేపలు ఉంటాయి కదా, ఆ ఎండు చేపలు ఇలా వాటర్ అంతా బాయిల్ అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా, ఇలా అయిన తర్వాత ఆ చిన్న చేపలని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ఆ వాటర్ అంతా ఆ చేపలకు పట్టి అవన్నీ మంచిగా ఉడికేదాకా ఉడికించుకొని పెట్టుకోవాలన్నమాట. మీకు ఎన్ని అయితే అన్ని, నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసాను వాటిని. ఎక్కువ వేయమంటే ఎక్కువ వేసాను. ఎవరికి ఎంత తినాలనిపిస్తే అంత వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ వాటర్ అంతా చేపలు వేసాం కదా, ఉడికిపోయి మంచిగా గ్రేవీ లాగా చిక్కగా అవుతుంది అన్నమాట. అలా అయిన తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదండి మన చేపల కర్రీ. మీకు ఎలా అనిపించింది? ఓకేనా? చూస్తూ ఉండండి.